ఇండిగోలో సంక్షోభం 9వ రోజుకు చేరింది. సోమవారం 150కి పైగా, ఆదివారం 650కి పైగా విమానాలను సంస్థ రద్దు చేసింది. పైలట్ విశ్రాంతికి సంబంధించిన కొత్త రూల్స్ కారణంగా సిబ్బంది కొరత ఏర్పడింది. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమయంలో ఇండిగో పైలట్ చూపిన చొరవ అందరి మనసులను గెలుచుకుంది. విమానంలో ప్రయాణికులకు క్షమాపణ చెబుతూ పైలట్ ఒక వీడియోను పోస్ట్ చేశారు. ఇండిగో పైలట్ కెప్టెన్ Pradeep Krishnan తను నడుపుతున్న విమానంలో ప్రయాణికుల వద్దకొచ్చి ఆలస్యానికి క్షమాపణ చెప్పారు. మీకు కలిగిన అసౌకర్యానికి మమ్మల్ని క్షమించండి, తర్వాత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తాం అంటూ ఆయన తమిళంలో వినమ్రంగా చెప్పారు. పైలట్ నిజాయితీకి ముగ్ధులైన ప్రయాణికులు చప్పట్లతో అభినందనలు తెలిపారు. వీడియోను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన కెప్టెన్ ప్రదీప్ భావోద్వేగపూరిత క్యాప్షన్ జతచేశారు. నన్ను క్షమించండి, విమానం ఆలస్యం కారణంగా ముఖ్యమైన పనులు కోల్పోతే ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు. పైలట్లము మేము సమ్మె చేయడం లేదు. పైలట్లుగా మా వంతు కృషి చేస్తున్నాం. మేం కూడా మా ఇళ్లకు వెళ్లాలనుకుంటున్నాం అని అన్నారు. కోయంబత్తూరుకు వెళ్తున్న తన విమానం కూడా ఆలస్యమైందని, ప్రయాణికులు ఎంతో ఓపికగా సహకరించారని తెలిపారు. ఈ క్లిష్ట సమయంలో విమానాశ్రయాల్లోని తమ గ్రౌండ్ స్టాఫ్తో దయతో మెలగాలని పైలట్ ప్రయాణికులను కోరారు. ఈ పోస్టుపై నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. క్లిష్ట సమయంలో పైలట్ చూపిన మానవత్వం, వినయం అభినందనీయమని కామెంట్లు చేస్తున్నారు.